అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గం తిమ్మరాజుపేట గ్రామ ప్రజలు ప్రముఖ చలనచిత్ర దర్శకుడు నక్కిన త్రినాథ్ మరియు సినీ యాక్టర్స్ ప్రసన్న కుమార్ బాలాజీలకు గ్రామ ప్రజలు పూల వర్షాలతో ఘనంగా స్వాగతం పలికారు.
తిమ్మరాజుపేట గ్రామంలో కూచిపూడి నాట్య ప్రదర్శన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అనకాపల్లి అంటే నాకు ఎంతో అభిమానమని కొనియాడారు. గ్రామ ప్రజలతో డ్యాన్సులు చేసి పండుగ వాతావరణం కల్పించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మల్లా సురేంద్ర, శీలా జగన్నాథరావు, తిమ్మరాజుపేట పెద్దలు, మహిళలు, యువత తదితరులు పాల్గొన్నారు.
మా మామయ్య చెప్పిన విషయాల్లో కొన్ని చెప్తున్నా. ఈ ఊరికి స్పెషాలిటీ ఏంటి మామయ్య అని అడిగా. ఇప్పుడు నేనున్నా, ఈడో పెద్ద తోపు తురుంగాను, ఈడో పెద్ద డైరెక్టర్, ఈడు హైదరాబాద్ లో ఉంటాడు, ఈడు ఖాళీ అయితే వస్తాడు, లేకపోతే రాడు. ఎందుకు? మరి తిమ్మరాజు గ్రామ ప్రజలంట వాళ్ళు ఉద్యోగ రీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ, ఇంకో రీత్యా కానీ ఎక్కడెక్కడ సెటిల్ అయిన పండగ మాత్రం అందరూ వస్తారు ఇక్కడికి. వచ్చి అందరూ కలిపి రీయూనియన్ అవుతారు. దానివల్ల యువతకి ఇన్స్పిరేషన్ గా మారుతున్నారు. ఆ ఇన్స్పిరేషన్ వల్ల ఇంకా చాలా మంది గ్రామం నుండి ఎదగాలి అన్న ఉద్దేశంతో అక్కడ చదువుకున్న వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం పెడుతుంటారు అనగా నాకు బాగా నచ్చింది కాన్సెప్ట్. వెరీ గుడ్, అదిరిపోయింది. ఈ కాన్సెప్ట్ నేను వస్తాను అని చెప్పి అప్పుడు అనుకున్నా. అండ్ ఇంకోటి ఏంటంటే, ఈ మధ్యకాలంలో నేను ధమాకా సినిమా రిలీజ్ అయిన తర్వాత నెల రోజుల పాటు INDIA మొత్తం తిరిగా. కాశీ, అయోధ్య రామయ్య రాముడి గుడికి, అలాగే కేరళ, గోవా, ఇంకా అంతా INDIA మొత్తం తిరిగేశారు. అన్ని మ్యాప్ పెట్టుకొని నాకు ఇష్టం వచ్చిన ప్లేస్ టిక్ చేసుకోవడం, ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకోవడం, వెళ్ళిపోవడం, ఇలా మొత్తం నెల రోజుల పాటు ఇదే పనిలో ఉన్నా. అందువల్ల INDIA లో ఉన్న కల్చర్లన్నీ చూశాను నెల రోజులు. ఆ అన్ని కల్చర్లు ఒక్క పాటలో చూపించింది అమ్మాయి. ఏం పేరు అమ్మాయి? ఎవరు?
అమ్మా పాప రాజేశ్వరి.
వెళ్ళిపోయిందా? సో అమ్మాయి నాకు నిజంగా చూస్తుంటే అదే అనిపించింది, అరే ఇది మొన్నే కదా నేను అన్ని తిరిగి చూశాను, అనవసరంగా బోల్డు డబ్బులు వేస్ట్ చేస్తాను ఫ్లైట్ టికెట్లకి, లాడ్జ్లకి, అట్లకి. ఇక్కడికి వచ్చి అమ్మాయి డ్యాన్స్ వస్తే సరిపోయేదే అనిపించింది. అంత బాగా చేసింది డ్యాన్స్. యా నువ్వే నువ్వే, వెరీ గుడ్, సూపర్. ఇంకా అమ్మాయి సింగర్ బాలజన ఆయన.
తండ్రి పాత్ర నేను చేస్తున్నాను. ఓకే ఓకే అలాగే రేపు ఇరవై రెండో తారీఖు నుంచి మా టీవీలో ఎటో వెళ్ళిపోయింది మనసు, అది ఎటో వెళ్ళిపోయింది మనసు అనే సీరియల్, ధారావాహిక సీరియల్ మా టీవీలో ఇరవై రెండో తారీఖు నుంచి సాయంత్రం ఆరు గంటలకు మొదలవుతుంది. అందులో కూడా హీరోయిన్కి తండ్రి కాకపోతే తాగుబోతు, కూతురికి తండ్రి విలను, సంపాదన మీద బతికే బతకాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. కానీ అతని మనసులో ఏముందో ఎవడికి తెలియదు, ఎందుకు చేస్తున్నాడో అర్థం కాదు. అంటే ఒక విచిత్రమైన క్యారెక్టరు, టిపికల్ క్యారెక్టరుతో చేసి వస్తున్నాను మీ ముందుకి. నిజంగా మీరు గుప్పెడంత మనసు ఎంత బాగా ఆదరించారో దానికన్నా వెయ్యి రెట్లు బాగుంటుంది. Thank you, thank you very much to all.